భగవంతుడు ఎక్కడ లేనినైనా గుళ్ళోకే వెళ్ళాలా అంటే ఏమంటారంటే, గుడి అన్నది పవిత్రమైన ప్రదేశం అండి అని చెప్పి అంటారు. అంటే పవిత్రమైన ప్రదేశంలో కోరుకుంటేనే ఆయనకి తెలుస్తుంది అన్నట్టుగా చెప్తారు. గుడికే ఎందుకు వెళ్ళాలి అని అడిగితే ఇలాగ అడిగారు ఒక పెద్ద పండితుణ్ణి ఎవరు. ఆయన ఏమన్నాడంటే, గాలి అంతటా ఉంటుంది, నువ్వు ఫ్యాన్ కింద ఎందుకు కూర్చుంటావు అన్నాడు ఆయన. అంటే భగవంతుడు అంతటా ఉన్నాడు, నువ్వు గుళ్ళోకి ఎందుకు వెళ్తావు అని ఆయన ప్రశ్న. కానీ గుర్తెట్టుకోండి, ఇక్కడ గాలి గురించి మనం వెళ్ళట్లా, అది ఊరికే ఉపమానానికి సమర్థించుకోవడానికి చెప్పినవాడు, కానీ గాలి కోసం కాదు ఇక్కడ మనం కోరుకునేది. మన కష్టాన్ని చెప్పుకుంటున్నాం ఆయనకి. మరి అలా అవుతే మురుగుంట్లో పడినవాడు, లేకపోతే ఎక్కడైనా రోడ్డు మీద యాక్సిడెంట్ అయినవాడు గాలి లేదని చెప్పి ఫ్యాన్ కింద వెళ్ళినట్టు గుళ్ళోకి తీసుకెళ్ళమని అక్కడ కోరుకుంటాడా? యాక్సిడెంట్ అయిన వాడిని హాస్పిటల్కి తీసుకెళ్తాడు, గుడికి తీసుకెళ్ళరాడు కోరుకోవడానికి. మరి అక్కడ వీల్లేదుగా. గుళ్ళోనే ఆయన పవర్ఫుల్గా ఉంటాడు, గుడి బయట ఆయన పవర్ తక్కువగా ఉంటుందా? ఎక్కడున్నా ఆయన ఒకటే, అంతటా సమానంగా వ్యాపించి ఉన్నాడు ఆయన. గుర్తుపెట్టుకోండి. బాత్రూంలో లెట్రిన్లో పడిపోతారు, కాలు ఇరిగింది. ఇప్పుడు ఎలా వాడు కోరుకోవాలంటే గుడికి వెళ్ళి కోరుకోవాలా? అలా భావించడం అజ్ఞానం. ఆయన ఎక్కడ ఉన్నా సరే నీకు ఎక్కడ కోరుకున్నా ఆయనకి తెలుస్తుంది. అంచేత ఆయన కోరుకోవడానికి గుడికే వెళ్ళాలి, చర్చికే వెళ్ళాలి, మసీదుకే వెళ్ళాలి అనుకోవడం అన్నది అజ్ఞానం. అలాగే నిజంగా కూడా ఈ కష్టాలు కోరుకుంటూ ఉంటారు.
ఏమండి, నువ్వు ఏ ప్రదేశంలో ప్రపంచంలో ఉన్నా ఎక్కడ ఏమి జరుగుతున్నా తెలుసుకోగలడనే కదా కోరుకుంటున్నావు. మరి నీకు వచ్చే కష్టం తెలీదా? నీకు కలిగిన నష్టం ఆయనకి తెలీదా? మరి ప్రత్యేకించి ఎందుకు కోరుకుంటున్నావు అంటే అజ్ఞానమే దానికి కారణం.